అమ్మా, ఇప్పుడు మగపిల్లలు లేకపోతే పితృకర్మ ఎవరు చేయొచ్చు?
ఆడపిల్లలే ఉన్నారు తల్లిదండ్రికి, మగపిల్లలు లేరు.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు వంశంలో ఎవరో ఒకళ్ళకి వాళ్ళకి ఉంటారు.
హుహు.
అంటే వీళ్ళకు ఆడపిల్లలే ఉన్నారు, మిగతా వాళ్ళకి ఎవరికైనా అన్నదమ్ముల పిల్లల్లో ఉంటారు, వాళ్ళు చేయొచ్చు. ఒకవేళ ఆడపిల్లల యొక్క పిల్లలు ఉంటారు, ఆడపిల్లలకు మగ పిల్లలు పుట్టి ఉండొచ్చు కదా, వాళ్ళని ఏమంటారు, దహోత్తరులు అంటారు, మనవాళ్ళు, వాళ్ళు చేయొచ్చు, తప్పేం లేదు.
హ్మ్. పుట్టుండొచ్చు. అవును. మనవాళ్ళు. ఆ! హుహు. హ్మ్.
అంటే మనం ఆ ఆచార వ్యవహార పద్ధతిలో పట్టింపులు అనేవి కొంతమందికి ఉంటే ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ ఎవరు ముందుకు రాకపోయినా, మనవాళ్ళు లేకపోయినా, చేసేవాళ్ళు లేకపోయినా ఎవరన్నా నియమించుకోవచ్చు.
ఆహాహా!
ఇప్పుడు దగ్గర వాళ్ళు లేరమ్మా చేసేవాళ్ళు, దూరంలో ఎవరో ఉన్నారు, ఆ వంశీకులు ఎవరో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళని పిలిచి మాకు ఈ కార్యక్రమం మరి ఉంది, అసలు న్యాయంగా అడగకుండానండి వీళ్ళకి లేరని తెలిసి వాళ్ళే రావాలి, అమ్మ మేము చేస్తాము మీరు బాధపడద్దు అని ఆ టైంలో వాళ్ళు అసలు పూనుకుని చెయ్యాలి.
రావాలి. అవును. అవును. హ్మ్. కానీ ఇప్పుడు ఎవరున్నారమ్మా అట్లా? ఎవరు లేరు గదా!
అదే కదా మన దౌర్భాగ్యం, దౌర్భాగ్యం అంటే అదే కదా.
పిలిచినా కూడా రావట్లేదు కదా! అవును. హ్మ్.
చెయ్యాలి. చేసినప్పుడు వీళ్ళు కూడా ఏం చేస్తారంటే ఎంతో కొంత వాళ్ళకి ధనం ఇవ్వటం ఏదో చేస్తారు.
ఆహా! హ్మ్.
తీసుకుని చేయటం అనేది మంచి పద్ధతి కాదు.
హ్మ్.
కానీ చేయించుకున్న వాళ్ళ ఆడపిల్ల ఎవరన్నా ఉంటే వాళ్ళ రుణం మనకెందుకు లేని ఇచ్చే ఇది కూడా కొంతమంది ఆచారంలో ఉంది.
ఆ! ఉంటుంది.
అది వాళ్ళ మనసుకి బుద్ధికి వదిలేద్దాం ఇరుపక్షాల్లో కూడా.
హ్మ్.
కాబట్టి ఇలా చేసుకోవచ్చు. అది కూడా లేదనుకోండి, అయ్యగారిని అడిగితే మీకు కర్తగా ఎవరినో ఒకళ్ళు నిర్మి నియమిస్తాడు.
హ్మ్. ఆహా! వాళ్ళనడిగితే వాళ్ళు ఆ!
వాళ్ళకింత డబ్బులు అని ఇస్తే కర్తవ్యం అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే మీరు చేసే ధర్మాన్ని మా భుజాలు వేసుకుని మేము చేస్తాము అలా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అలా చేయించుకోవచ్చు, తప్పేం లేదు.
ఆహాహా! చేసుకోవచ్చు. ఏం లేదు.
తప్పకుండా అమ్మ చేయించుకోవచ్చు.
హ్మ్.
మీ మగపిల్లలు ఉంటే, నీకు ఆడపిల్లలు పుట్టిన మగపిల్లలు ఉన్నారు కదా, వాడు చేసి చేయించవచ్చు.
హ్మ్. చేయించొచ్చు. హుహు. అంతే.